Sankranti పండుగలో భాగంగా మొదటి రోజైన భోగి పండుగ రోజు జరిపే ముఖ్యమైన వేడుక భోగి మంటలు. గతం తాలూకా కష్టనష్టాలను ఆ మంటల్లో తగలబెట్టి భౌతిక, ఆధ్యాత్మిక శుద్ధిని సాధించే కొత్త ప్రయాణాన్ని, సుఖ సంతోషాలను కోరుకుంటారు. వివరంగా చెప్పాలంటే దక్షిణాయనంలో ఎదురైన కష్టాలు, బాధలు, చెడు అలవాట్లను భోగి మంటల ద్వారా అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలతో సానుకూల శక్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ భోగి మంటల వేడుక జరుపుకుంటారు. అయితే భోగి మంటలు వేసే సమయంలో ఆవు పిడకలు వేసి అవి మండటానికి ఆవు నెయ్యి వేయాలి. ఇలా ఆవు నెయ్యి ఆవు పిడకలతో కలిసి అగ్ని మథనం జరగడం వల్ల భారీ స్థాయిలో ఆక్సిజన్ వెలువడుతుందట. కానీ ప్రస్తుతం కాలం మారింది. ఆవులు ఎక్కడా కనిపించడం లేదు. దీంతో పాత వస్తువులతో భోగి మంటలు వేయడం లాంటివి ఇటీవల చూస్తున్నాం. అయితే కొంతమంది తాటాకుల వంటి ఎండిన వస్తువులను మంటలకు వినియోగించడం ఇటీవల కనిపిస్తోంది. ఇందులో భాగంగా తాటాకుల కొనుగోళ్లు కూడా పెరిగాయి. నెల్లూరు నగరంలోని చాలా చోట్ల పల్లెల నుంచి వచ్చిన వ్యాపారులు తాటాకులను విక్రయిస్తున్నారు. సరైన ధరలకే వాటిని అమ్ముతుండగా భోగి మంటల కోసం ప్రజలు కొనుగోలు చేస్తున్నారు. ఇక భోగి పండుగ నాడు చిన్నారులపై భోగిపళ్లు పోయడం సంప్రదాయం. భోగిపళ్లతో పాటు చెరుకు ముక్కలు కూడా వినియోగిస్తారు. ఈ నేపథ్యంలో మార్కెట్లో చిన్న రేగుపళ్లు, చెరుకు గడలు అందుబాటులోకి వచ్చాయి. కాస్త రేట్ ఎక్కువ అనిపించినా పండగ కాబట్టి సామాన్యులు సైతం వాటిని కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో నెల్లూరు పురవీధులు కొనుగోళ్లతో బిజీగా మారాయి.